సింహం మరియు ఎలుక కథ. ఒకప్పుడు పచ్చని అడవులతో, పెద్ద పెద్ద చెట్లతో నిండిన ఒక అందమైన అరణ్యంలో అడవికి రాజైన ఒక శక్తివంతమైన సింహం నివసించేది. అది చాలా బలంగా ఉండేది. అడవిలోని అన్ని జంతువులు దానికి భయపడేవి. ఒకరోజు మధ్యాహ్నం ఎండ కాస్త ఎక్కువగా ఉండడంతో సింహం ఒక పెద్ద చెట్టు కింద పడి హాయిగా నిద్రపోతుంది. ఆ సమయంలో అదే చెట్టు దగ్గర ఒక చిన్న ఎలుక తిరుగుతూ ఉంటుంది. ఎలుక చెట్ల కింద ఆడుకుంటూ అనుకోకుండా నిద్రపోతున్న సింహం మీద ఎక్కుతుంది. సింహం ఒక్కసారిగా లేచి బలంగా గర్జిస్తుంది. ఓహో, ఎవరు నన్ను నిద్రలేపారు? సింహం తన భారీ పంజాలతో ఎలుకను పట్టుకుంటుంది. ఎలుక భయంతో వణికిపోతూ, అయ్యా సింహరాజా, దయచేసి నన్ను వదిలేయండి. నేను చిన్నదాన్ని. నేను మీకు ఏమీ చెయ్యలేను. సింహం నవ్వుతూ అంటుంది, నువ్వా నన్ను? ఇంత చిన్న ఎలుక ఎలా నాకు సహాయం చేస్తుంది? సింహం మనసు మారుతుంది. ఎలుక మళ్ళీ అంటుంది, అయ్యా, ఒకరోజు నేను మీకు సహాయం చెయ్యగలనేమో. దయచేసి నన్ను వదిలేయండి. సింహం కాసేపు ఆలోచించి నవ్వుతూ, సరే, నిన్ను వదిలేస్తున్నాను అని ఎలుకను వదిలేస్తుంది. ఎలుక ఎంతో ఆనందంగా సింహానికి నమస్కరించి వెళ్ళిపోతుంది. కొన్ని రోజుల తర్వాత అదే అడవిలో వేటగాళ్లు వేశారు ఒక పెద్ద వలలో సింహం చిక్కుకుంటుంది. సింహం ఎంత ప్రయత్నించినా వలనుంచి బయటపడలేకపోతోంది. అయ్యో, ఎవరైనా నన్ను కాపాడండి అని బలంగా గర్జిస్తుంది. ఆ గర్జన శబ్దం విని అక్కడికి పరుగెత్తుకుంటూ ఆ చిన్న ఎలుక వస్తుంది. అయ్యో, ఇది సింహరాజా! ఎలుక ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా తన పదునైన పళ్లతో వలని కొరుకడం మొదలుపెడుతుంది. చిన్నది అయినా ఎలుక ఆగకుండా ప్రయత్నిస్తుంది. కొంచెం కొంచెంగా వల తెగిపోతుంది. చివరికి సింహం వల నుంచి బయటపడుతుంది. నువ్వేనా ఆ రోజు నేను వదిలేసిన చిన్న ఎలుక? అవునయ్యా, చిన్నవాళ్లను తక్కువగా చూడకూడదు కదా. సింహం ఎంతో ఆనందంగా అంటుంది. నువ్వు నాకు ప్రాణం కాపాడావు. ఈ రోజునుంచి నువ్వు నా స్నేహితురాలు. అప్పటినుంచి సింహం మరియు ఎలుక మంచి స్నేహితులుగా జీవిస్తాయి. నీతి: ఎవరూ చిన్నవాళ్లు కాదు. ఎప్పుడో ఒకప్పుడు ప్రతి ఒక్కరూ ఉపయోగపడతారు. Subscribe for more interesting stories.